ఎలక్ట్రిక్ వాహనాలు, అధునాతన యుద్ధ విమానాలు, జలాంతర్గాములు, స్మార్ట్ ఫోన్లు, టెలివిజన్ స్క్రీన్లలో వాడే అరుదైన ఖనిజాలకు గ్రీన్ లాండ్ నిలయం. ఇప్పటి వరకు ఈ తరహా ఖనిజాలపై చైనా ఆధిపత్యం చెలాయిస్తూ వస్తోంది. డ్రాగన్ కు చెక్ పెట్టేందుకు క్రిటికల్ మినరల్స్ కు నిలయమైన గ్రీన్ లాండ్‌పై అమెరికా, ఐరోపా దేశాలు దృష్టి పెట్టాయి.
గ్రీన్లాండ్ ప్రపంచంలోని అతిపెద్ద ద్వీపం, అరుదైన ఖనిజ నిక్షేపాలకు, అపారమైన సంపదకు నిలయం. ఎలక్ట్రిక్ వాహనాలు, శక్తివంతమైన అయస్కాంతాలు, అధునాతన యుద్ధ విమానాలు, జలాంతర్గాములు, స్మార్ట్ ఫోన్లు, టెలివిజన్ స్క్రీన్లు వంటి అనేక ఉత్పత్తులలో కీలకమైన భాగాల తయారీకి ఈ ఖనిజాలు ఉపయోగపడతాయి. ఇలాంటి అరుదైన ఖనిజాలపై ఇప్పటి వరకు చైనా ఆధిపత్యం చలాయిస్తూ వస్తోంది. తమ దేశంలో లభ్యమయ్యే క్రిటికల్ మినరల్స్ ను వివిధ దేశాలకు సరఫరా చేస్తూ వస్తోంది. ఇటీవల అమెరికా, చైనా మధ్య వాణిజ్య యుద్ధం సందర్భంగా అరుదైన ఖనిజాలను సరఫరా చేయబోమని అగ్రరాజ్యాన్ని చైనా బెదిరించింది. ట్రేడ్ డీల్లో అమెరికాతో బేరసారాలకు అరుదైన ఖనిజాల వ్యవహారాన్ని చైనా వినియోగించుకుంది. ట్రంప్ తమతో ఒప్పందం కుదుర్చుకునేలా చేసింది. ఈ నేపథ్యంలో చైనా ఆధిపత్యాన్ని తగ్గించే దిశగా ప్రత్యామ్నాయంగా గ్రీన్లాండ్ ఖనిజ నిక్షేపాలపై అమెరికా, ఐరోపా దేశాలు దృష్టి పెట్టాయి. గ్రీన్లాండ్లోని అతిపెద్ద ఖనిజ సంస్థ అమరోక్ మినరల్స్ లిమిటెడ్ అమెరికా నుంచి $61 మిలియన్ సేకరించింది. అమెరికా, ఐరోపాలోని కొన్ని సంస్థలతో పెట్టుబడుల కోసం చర్చలు జరుపుతోంది. ఇటీవల దక్షిణ గ్రీన్లాండ్లో అమరోక్ ఒక బంగారు గనిని తెరిచింది. అక్కడ ప్రస్తుతం కార్యకలాపాలు సాగుతున్నాయి. అరుదైన ఖనిజాలకు నిలయమైనందునే గ్రీన్లాండ్ను సొంతం చేసుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే వ్యాఖ్యానించారు. ఈ ద్వీపం ఐరోపా, అమెరికా మధ్య వ్యూహాత్మకంగా ఉంది. అయితే గ్రీన్లాండ్ విక్రయానికి లేదంటూ ఆ దేశ ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పింది. ఐరోపా, అమెరికా నుంచి పెట్టుబడులను మాత్రం గ్రీన్లాండ్ ఆశిస్తోంది. ఖనిజాల ప్రాజెక్టులపై ఆ దేశం దృష్టి పెట్టింది. చైనా ఆధిపత్యం కారణంగా అరుదైన ఖనిజాల మార్కెట్లోకి ప్రవేశించడం గ్రీన్లాండ్కు సవాలుగా మారింది. గ్రీన్లాండ్లో 80% భూభాగం మంచుతో నిండి ఉంది. ఇతర ప్రాంతాలతో పోలిస్తే గ్రీన్లాండ్లో ఖనిజాల తవ్వకం, వనరుల సేకరణ భారీగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఖనిజాల వెలికితీతకు గ్రీన్లాండ్ వాసులు ఆసక్తి కలిగి ఉన్నప్పటికీ పర్యావరణ పరిరక్షణ కోసం కఠినమైన నిబంధనలను ఉండాలంటున్నారు. ఖనిజ పరిశ్రమ అభివృద్ధి ద్వీపం సహజ సౌందర్యాన్ని దెబ్బతీస్తుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. సంపద సృష్టికి పర్యాటకంపై దృష్టి సారించాలని గ్రీన్లాండ్ వాసులు కోరుతున్నారు. 2021లో గ్రీన్లాండ్ స్థానిక ప్రభుత్వం యురేనియం గనుల తవ్వకాన్ని నిషేధించడంతో చైనా మద్దతు గల ఒక అరుదైన ఖనిజ గని ప్రాజెక్టు స్తంభించింది.